లక్ష్మీ మృతికి నిరసనగా కొల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలోని డాక్టర్ కొండా శ్రీనివాసులు వైద్యశాల ముందు అఖిలపక్ష నేతలు శనివారం రోజు ధర్నా చేస్తూ నిరసన తెలుపుతున్న దృశ్యం. కొండా శ్రీనివాసులు హాస్పిటల్లో పనిచేస్తున్న లక్ష్మి ఇటీవల ఆత్మహత్య చేసుకొని మృతి చెందినది. దీనికి కారణము కొండా శ్రీనివాసులు వైద్యశాలలో లక్ష్మి డబ్బులు దొంగలించిందని ఆరోపణలు చేస్తూ కొండా శ్రీనివాసులు కొల్లాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం వలన దానితో పోలీసులు పదే పదే తనను వేధిస్తున్నారు. మనస్తాపానికి చెందిన లక్ష్మి పోలీస్ స్టేషన్ ఆవరణ సమీపంలో ఇటీవల పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకొనగా వైద్యం కోసం తరలిస్తుండగా ఆమె మృతి చెందినది. దీనికి నిరసనగా అఖిలపక్షం నేతలు శనివారం రోజు కొల్లాపూర్ పట్టణంలోని కొండా శ్రీనివాసులు వైద్యశాల ముందు ధర్నా చేస్తూ నిరసన తెలిపారు.